పిఠాపురం నియోజకవర్గం యు కొత్తపల్లి మండలం ఉప్పాడ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ మరియు పిఠాపురం శాసనసభ్యులు ఆదేశాల మేరకు రాష్ట్ర సివిల్ సప్లై చైర్మన్ మరి కాకినాడ సిటీ అధ్యక్షులు తోటా సుధీర్ ఆధ్వర్యంలో ఉప్పాడ తీర ప్రాంత ప్రజలను తీరం ప్రాంతాలను సందర్శన జరిగినది ఈ రోజున ఈ ఉప్పమ లో ఈ వంద తుఫాన్ సందర్భంగా ఇక్కడ మిత్రులందరూ వచ్చి వాళ్ళు కూడా మాతో పాటు ఇక్కడ సహాయ సహకారాలు అందిస్తూ మాతో పాటు ముందుకు ముందుగా మిడియా మిత్రులకు కూడా నా కృతజ్ఞత ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు మా అందరినీ కూడా ఎలెక్ట్ చేసి మీరు అందరు వెళ్ళి తీర ప్రాంతంలో ప్రజలకు ఎవరికి కూడా ప్రయాణం కానీ మీరు అందరూ అలర్ట్ గా ఉండండి పునరావాస కేంద్రాలకు పునరావాస కేంద్రాల్లో వాళ్ళకి ఫుడ్ వాటర్ మిల్క్ బిస్కెట్స్ అన్ని కూడా వృద్ధులకు కూడా బిస్కెట్స్ అవి అరేంజ్ చేయండి మందులు ముఖ్యంగా హెల్త్ ఇన్స్పెక్టర్స్ అందరినీ పంపించి డాక్టర్స్ పంపించి మందులు కూడా పెట్టడం జరిగింది మేము ఇక్కడికి వచ్చి చూసేటప్పటికి ఇక్కడ చాలా పరిస్థితి చూస్తుంటే చాలా ఘోరంగా ఉంది కూడాటుకొచ్చేస్తున్నాయి రోడ్డు మీదకు అటువంటి పరిస్థితుల్లో ఇక్కడ అందరం కూడా ప్రభుత్వం మన తెలుగుదేశం వర్మ గారు కూడా మాతో పాటు ఇక్కడే ఉన్నారు ఇంకా మేము చేయవలసినటువంటి కార్యక్రమాన్ని ప్రతి ఇంటికి వెళ్ళి అందరినీ పునరావాస కేంద్రాలు తరలించే రాజ్యసే మేము వహించాం కాసేపట్లో ఇంచుమించుగా అందరినీ కూడా పునరావాస కేంద్రాలు పంపించడానికి అన్ని రంగాలు సిద్ధం చేశాం త్వరలో అందరినీ చేస్తాం ఎట్టి పరిస్థితిలో కూడా పెదాపురం నియోజకవర్గంలో కళ్యాణి గారు ఆదేశాల మేరకు ఒక్క ప్రాణ నష్టం కానీ ఒక ఆస్తి నష్టం కానీ జరగకుండా నూటికి నూరు శాతం బాధ్యత మేమందరం వహిస్తాం అని చెప్పి మేమందరం ఒక యాభై మంది టీమ్ గా ఈ కాకినాడ పట్టణం నుంచి ఇక్కడికి వచ్చాం ఇక్కడే ఉంటాం ఇక్కడ అందరినీ కూడా ఎక్కడికక్కడ మంచి చోటులో పంపించి వాళ్ళకి ఇబ్బంది చెప్పి తెలియజేస్తున్నాను ఇంకా కాబట్టి ఇప్పుడు మేము ఇళ్ల దగ్గరికి వెళ్ళి వాళ్ళని కేంద్రాలు పంపించే ఏర్పాట్లలో దిశగా ఉన్న ఫుడ్ కూడా అరేంజ్ చేస్తామండి వాళ్ళని అక్కడ పంపిస్తామండి ఇది మా కళ్యాణ్ గారు ఇచ్చిన మాకు ఆదేశాలు నేను తెలుసా వయసు గవర్నమెంట్ ప్రభుత్వం కూడా అన్ని రంగాలని కూడా వాళ్ళు ఏర్పాటు చేశారు పోలీసు హెల్త్ రెవెన్యూ అందరూ కూడా ఇక్కడే ఉండి అన్ని కూడా సమీక్షిస్తున్నారు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ జనసేన పార్టీ అధ్యక్షుడు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశం మేరకు కాకినాడ సిటీ అధ్యక్షుడు మరియు రాష్ట్ర సివిల్ సప్లై చైర్మన్ శ్రీ డాటర్ సుధీర్ గారి ఆధ్వర్యంలో కాకినాడ నుంచి పిఠాపురం ఒక ప్రత్యేక బృందంగా ఏర్పడి ఈ రోజు పిఠాపురంలో తీర ప్రాంతాలని కూడా పరిశీలించడం జరిగింది ప్రజలు తీర ప్రాంతంలో ఉన్న వాళ్ళందరినీ కూడా పునరావాస కేంద్రాలకి తరలిస్తూ పునరా పునరావాస కేంద్రాల్లో ఎటువంటి సదుపాయాలు ప్రజలకు అన్ని కూడా ప్రత్యేకంగా పరిశీలిస్తున్నాం అదేవిధంగా కాకినాడ పార్లమెంట్ సభ్యులు శ్రీ పంగిల్ల ఉదయ్ శ్రీనివాస్ గారు కొత్తవైపు మిఠాపురంలో ఆయన తిరుగుతున్నారు కాకినాడ రోరల్లో భర్త నారాజీ గారు తిరుగుతున్నారు అలా ఎవరకాలు గుండాలుగా ఏర్పడి ఈ తుఫాన్ ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం విధంగా ప్రభుత్వం యంత్రాంగాలు కూడా విధంగా నిరంతరం పనిచేస్తున్నాయి మీ మీడియా మిత్రులు కూడా ఈ రోజు ఈ వర్షంలో కూడా నిలబడి మీరు అందరూ ఉన్నారంటే నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ తుఫాన్ని అందరూ కలిసి కట్టుదిట్టంగా ఎదుర్కొని ఏ ప్రాణహాని జరగకుండా అందరూ కూడా సురక్షితంగా ఉండేలా పనిచేద్దామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం